రకంగా ఉండాలా, ఏ రకంగా నడపాలా, ఎట్లా వెళ్ళాలా, ఏంటి అనే దానికి ప్రతి ఒక్కరికి బండి ఎక్కి రోడ్డు మీదకి వచ్చినప్పుడు మాత్రమే తొందర వస్తుంది. ఆ ఇంట్లో ఉన్నంత వరకు ఎవరికి ఏ తొందర ఉండదు అనమాట. కానీ వాడు లేట్ బయలుదేరేది, ఇంట్లోకి వెళ్ళి బయలుదేరేటప్పుడు లేట్ బయలుదేరుతారు. లేట్ బయలుదేరేది ఒక అరగంట అయిపోతే ఆ అరగంట రోడ్లో కవర్ చేయాలి. రోడ్లో కవర్ చేయాలంటే ఏం చేయాలి, వాడికి దక్కించుకుంటూ వెళ్ళాలా, వీడికి దక్కించుకుంటూ వెళ్ళాలా. రైట్ ఉంటే రైట్ వెళ్ళాడు, లెఫ్ట్కి వెళ్తాడు, ఏ ఇష్టం వచ్చినట్టు ఎట్లా ఓవర్టేక్ చేయాలో వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఓవర్టేక్ చేస్తారు, ఏం చేస్తారు. కాబట్టి ప్రతి ఒక్కటి చేయాల్సింది డ్రైవర్. అంటే డ్రైవర్ అనేది, డ్రైవింగ్ అనేది అదొక డ్యూటీ కాదు, డ్రైవింగ్ అనేది ఒక ఆర్ట్, అదొక ఆర్ట్. దాన్ని ఎంత మంచిగా మనం పర్ఫెక్ట్గా డ్రైవింగ్ చేస్తే వాళ్ళకి అంత మంచిది. వాళ్ళ ఫ్యామిలీ వెనకాల ఉన్న పిల్లలు, వాళ్ళ ఫ్యామిలీ అంతా ఆ డ్రైవర్ మీదనే డిపెండ్ అయి ఉంటాడు. కాబట్టి ఆ ఫ్యామిలీ డ్రైవర్ ఎవరైతే ఉంటాడో, ఆయన బండి డ్రైవింగ్ చేసే డ్రైవర్ ఎట్లయితే ఉంటాడో వాళ్ళ ఫ్యామిలీని కూడా డ్రైవ్ చేసేది అతనే. కాబట్టి ఆ డ్రైవర్ చేతిలోనే మొత్తం జీవితం అంతా అందరిది వాళ్ళ ఆయన చేతిలోనే ఉంటుంది. కాబట్టి ఆయన చాలా జాగ్రత్తగా బండ్లు నడపాలా, వేరే వాళ్ళకి ఇబ్బంది కలగనీయొద్దు, తన కూడా ఇబ్బందులలో పడకూడదు. అది ఇంకోటి, కార్లు, స్కూటర్లు, మీ డ్రైవర్లు పెద్ద బండి ఎక్కినప్పుడు పెద్ద బండి ఎక్కినాం కదా అనే దానికోసం మీరు ఆలోచన చేయకుండా చిన్న బండ్ల నుంచి పెద్ద బండి వరకు వస్తారు. మీరు మీరు ఇంటికాడికి వెళ్ళి ఇక్కడికి రావడానికి ఏ టూ వీలరో ఏదో తీసుకొని వస్తారు. టూ వీలర్ తీసుకొని వచ్చినప్పుడు ఆయన అంత పెద్ద బండి నడుపుతా, నాకు ఎంత, ఆఫ్టర్ ఆల్ టూ వీలర్ అంటే రెండు పాయాల బండి నాకు ఎంత లెక్క అన్నట్టు ఉంటుంది. ఆ రెండు పాయాల బండికి దానికి ఎంత అనేది కాదు వాల్యూ. ఆడ రెండు పాయాల బండి మీద వచ్చినప్పుడు నువ్వు పదహారు పాయాల బండి నడుపుతున్నావా, ఇక్కడ పద్దెనిమిది పాయాల బండి నడుపుతున్నావా, నువ్వు ఏది నడుపుతున్నావు అనే దానికి ఆడికి రావాలి అని అంటే నువ్వు రావాల్సింది అదే రెండు పాయాల బండి మీద ఇంటికి. ఆ రెండు పాయాల బండి మీద వచ్చినప్పుడు నువ్వు పాటించాల్సింది చాలా ఉంటాయి. దానికి ఇండికేటర్స్ ఉంటాయి. ఇవాళ రేపు ఎవరన్నా ఇంతవరకు ఇండికేటర్స్ వేసే వాళ్ళని ఒక నలభై శాతం కంటే ఎక్కువ ఎవరినన్నా చూసిర్రా మీరు ఎప్పుడన్నా? ఏడునన్నా ఎవరు వేయరు, లారీలే వేయట్లేదు. మీరు ఇంత పెద్ద లారీలు అడ్డ మీద ఇంత పెద్ద ప్రోగ్రామ్ పెట్టినాం, మీరైనా ఎప్పుడన్నా లెఫ్ట్ టర్న్ అయ్యేప్పుడు, రైట్ టర్న్ అయ్యేప్పుడు ఎప్పుడన్నా ఇండికేటర్స్ వాడిర్రా? ఎవ్వరు ఇండికేటర్లు వేయరు. ఇండికేటర్లు వేసినంత వలన దానివల్ల ఎంతమంది జీవితాలు కాపాడిన వాళ్ళు అవుతారు అనేది మీరు ఆలోచన చేయండి. ఎందుకంటే మీరు ఇండికేటర్ వేసినప్పుడు ఎన్కోనికి ఎట్లయినా తెలుస్తుంది, వాడు గుడ్డోడో చెవిటోడో ఎవడో ఏదో మనకైతే తెలియదు. ఇండికేటర్ వేసింది అనుకో, సరే బండి ఇటు వెళ్తుంది అనేది కొంచెం అవగాహన అనేది వస్తుంది. కాబట్టి ఇండికేటర్లు వాడాలి. మీరు టూ వీలర్ మీద ఆడికెళ్ళి వీడికి వచ్చేటప్పుడు, మీరు డెస్టినేషన్ మీ దగ్గరికి మీరు రీచ్ అయ్యేప్పుడు మీరు కూడా ఆడికెళ్ళి వీడికి రావాలి అంటే ఇది ఒక ఉద్యోగం. మీరు ఒక అడ్డ మీదకి రావాలి అని అంటే మీరు ఒక హెల్మెట్ పెట్టుకోవాలా, బండి స్టార్ట్ చేసేటప్పుడు చూసుకోవాలా ఆ బండి కండిషన్ ఎట్లా ఉంది ఏంది, ఆ బండికి కూడా సర్వీసింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. సర్వీసింగ్ ప్రాపర్ టైంలో చేస్తే అది మంచిగా మీకు కూడా నడుస్తుంది. బండి మీద వచ్చినావు, దన్న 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 పొద్దుగా లేవగానే కిక్కులు కొట్టినావు, ఐదు పది కిక్కులు కొడితే స్టార్ట్ కావాలి, ఎట్లా అట్లా చేసి స్టార్ట్ చేసుకున్నావు, చలో అన్న పెట్రోల్ ఉందా చూసుకో, ఏం చూసుకో. నీకు పని ఏంటంటే అర్జెంట్గా అడ్డ మీద పోవాలి, బండి స్టార్ట్ చేసుకోవాలా, మళ్ళీ పోవాలి వాకు, నీది అర్జెన్సీ అది.
మరి ఆడికెళ్ళి ఈడికి వచ్చే లోపల నువ్వు ఎంత స్పీడ్గా రావాలి అనేది నువ్వు ఆ స్పీడ్ కూడా మెయింటైన్ అవ్వదు. ఎందుకంటే నువ్వు లేట్ స్టార్ట్ అయినావు కాబట్టి తొందరగా ఈడికి రీచ్ అవ్వాలి. అందుకు మీ తొందరగా మీరు వచ్చేటప్పటికి మధ్యలో ఎవడో ఒకడు అడ్డం వస్తాడు. నువ్వు బండి సరిగ్గా నడుపుతున్నా సరే ఎవడో అడ్డం అడ్డం వస్తాడు, యాక్సిడెంట్ అవుతుంది. ఇవన్నీ తప్పిదాలు కాకుండా ఉండాలి అని అంటే ఫస్ట్ కావాల్సింది అంటే ప్రతి మనిషి ఏడికి ఎక్కడ పోవాలి అని అన్నా కానీ టైం మెయింటెనెన్స్ అనేది ఇంపార్టెంట్. టైంకి బయలుదేరాలా, ప్రశాంతంగా నడుపుకోవాలా, ప్రశాంతంగా తీసుకురావాలా. అప్పుడు మీ టూ వీలర్ మీద ఇక్కడికి వస్తారు. ఈడికి వచ్చిన తర్వాత మీ లారీ ఏంటి, టైర్లు ఏ రకంగా ఉన్నాయి, మీ ఆయిల్ ఎంతవరకు గేజ్ కరెక్ట్గా చెక్ చేస్తున్నారా లేదా, ఆయిల్ ప్రెషర్ ఎంత ఉంది, ఎయిర్ ప్రెషర్ ఎంత ఉంది, బ్రేకులు కరెక్ట్గా ఉన్నాయా లేదా, హారన్ కరెక్ట్గా వస్తుందా లేదా, మీ బండి ఇండికేటర్లు సరిగ్గా వస్తున్నాయా లేదా, ఇవన్నీ మీరు చెక్ చేసుకుంటే మీరు చెక్ చేసుకుంటే డ్రైవర్గా అప్పుడు మీరు ఓనర్లకు చెప్పడానికి అవుతుంది. మీరే చెక్ చేసుకోకపోతే ఓనర్ ఏమంటే, "ఏ, నీ అమ్మ నా డ్రైవర్ ఎట్లున్నా బండి తీసుకుపోతాడని ఆరాంగా ఉంటాడు. ఓనర్లకు కావాల్సింది ఏంది, పైసలు లెక్క పెట్టుకోవాలి సాయంత్రం రాగానే. కానీ డ్రైవర్ లెక్క పెట్టించేటువంటి డ్రైవర్ అనే సంగతి ఓనర్ తెలుసు, కానీ డ్రైవర్ కూడా చెప్పాలి కదా బాధ్యతలు నావి సార్, బండి నేను నడపాలి అని అంటే మరి ఇండికేటర్లు కరెక్ట్గా ఉండాలి, ఈ హారన్ సరిగ్గా ఉండాలి, ఈ డ్రైవర్ సరిగ్గా ఉండాలి, ఇది సరిగ్గా ఉండాలి. ఇవన్నీ కూడా మీరు చాలా జాగ్రత్తగా చూసుకొని మీరు నడిపితే ఒక డ్రైవర్గా మీరు కరెక్ట్గా పనిచేసినప్పుడు ఒక సంవత్సరం చేసే డ్రైవరు నాలుగు సంవత్సరాలు చేయగలుగుతారు అదే ఓనర్ దగ్గర. ఎందుకంటే డ్రైవర్కి ఓనర్కి ఉన్న అవగాహన పర్ఫెక్ట్గా ఉన్నప్పుడు అప్పుడు డ్రైవర్కి ఇబ్బంది ఉండదు, ఓనర్కి ఇంకా అసలే ఇబ్బంది ఉండదు. ఎందుకంటే ఓనర్ కూడా ప్రశాంతంగా ఉంటాడు. ఓనర్ ప్రశాంతంగా ఉన్నప్పుడు డ్రైవర్ ఫ్యామిలీని మొత్తం నడిపేవాడు ఓనర్, అవునా కాదా? ఎందుకంటే ఓనర్గా ఆయన ఎంత పెట్టుబడి పెట్టిండు, ఏం చేసిండు, ఆయన ఎంత కష్టపడి ఎక్కడెక్కడికి తీసుకొని వచ్చి ఆయన తీసుకొని వచ్చి బండి పెట్టి బండి తీసుకొచ్చినప్పుడు డ్రైవర్కి ఒప్పచెప్తాడు. డ్రైవర్ ఏం చేస్తాడు, నాకు ఈ బాధ్యత ఒప్పచెప్పిండు కాబట్టి నేను కూడా ప్రశాంతంగా వెళ్ళి మొత్తం ఆయనకి ఏం కావాలో నేను తీసుకొని వచ్చి ఆయనకు హ్యాండ్ ఓవర్ చేస్తే నా బాధ్యత నేను చేసిన అనే దానికి డ్రైవర్ మీద ఉంటుంది బాధ్యత. కాబట్టి ఇద్దరు బాధ్యతలు కరెక్ట్గా నిర్వర్తిస్తే ఓనర్ ఫ్యామిలీ, డ్రైవర్ ఫ్యామిలీ, అందరు ఫ్యామిలీస్ కరెక్ట్గా మెయింటైన్ అవుతాయి. ఫ్యామిలీస్ మెయింటైన్ అవ్వాలి అని అంటే బండ్లు కరెక్ట్గా మెయింటైన్ అవ్వాలి. బండ్లు కరెక్ట్ మెయింటైన్ అవ్వాలి అంటే ఎవరు చూడాలా, డ్రైవర్ చూడాలా. డ్రైవర్ చూసేది కాబట్టి అందుకనే డ్రైవర్ బండ్లను కరెక్ట్గా మెయింటైన్ చేసుకొని కరెక్ట్గా రూల్స్ పాటించాలి. రూల్స్ కరెక్ట్గా పాటించినప్పుడు డ్రైవరు సేఫ్, ఓనర్ ఇంకా డబల్ సేఫ్. ఆయన డబల్ సేఫ్ ఉన్నప్పుడు ఆయన ఏం చేస్తాడు, ఇంకా ఒక బండి మంచిగా మెయింటైన్ అవుతుంది కానీ ఇంకో బండి తెచ్చుకుంటాడు అనమాట. అది అది కాబట్టి డ్రైవర్ అందరూ కరెక్ట్గా సేఫ్గా ఉండి సేఫ్గా చేసి సేఫ్గా పాయింట్ రీచ్ అవ్వడానికి చూడండి. ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు రూల్స్ ఫాలో అవ్వండి. వన్ వే ఉన్నది, వన్ వేనే వెళ్ళండి.